హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి కిచెన్లో ఉన్నాను, ఏం వంటకం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, ఏంటి బుట్టలోనేమో పువ్వులు పెట్టుకుంది, ఇవన్నీ పెట్టేసుకుంది, కిచెన్లో నించుంది, వంట ఏంటా అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు ఇంట్రో చూసే ఉంటారు కదండి. ఈరోజు అయితే వంట కాదు, హోమ్ మేడ్ సోప్స్. ఇంట్లోనే మనము హెల్తీ సబ్బులు ఎలా తయారు చేసుకోవాలి. హెల్తీ అంటే మనకి హెల్తీ, అలాగే స్కిన్కి కూడా మన స్కిన్కి కూడా హెల్తీ అయిన సోప్స్ అన్నమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూపించడం కోసం అయితే నేను ఈరోజు మీకు వీడియో చేస్తున్నాను అనమాట. Welcome to our channel Lavanya Sambar. Main ingredient soaps అయితే ఇదిగోండి సోప్ బేస్ అనమాట. ఇదైతే నేను అమెజాన్ లో నుంచి తెప్పించాను, ఒకసారి పేరు అయితే చూసుకోండి. లింక్ అయితే నా దగ్గర లేదండి. ఇదే కంపెనీ కాకుండా వేరే ఏవైనా సరే మనకు సోప్ బేస్ అని అమెజాన్ లో కొట్టామంటే చాలు, ఇలా బోలెడు వచ్చేస్తాయి అనమాట. ఇందులో ఎటువంటి కెమికల్ ఉండదు అనమాట, జస్ట్ సోప్ బేస్ అనమాట. ఇంక ఇందులో మనం ఏవి యాడ్ చేసుకుంటే అవన్నీ కూడా మనం బెనిఫిట్ ఇచ్చేవి అవుతాయి అనమాట. అందుకోసమని ఇదిగోండి సోప్ బేసు. అట్లాగే నేను ఈరోజు మీకు రెండు రకాల సోపులు చూపించబోతున్నాను. ఒకటేమో రోజెస్ తోని రోజ్ సోప్, లక్స్ సోప్ చాలా మంది వాడతారు. దేనికో తెలుసా అండి, రోజ్ ఫ్లవర్స్ తో తయారవుతుంది అని చాలా మందికి ఇష్టం ఉంటది అనమాట. అందులో కూడా కొద్దిగా గొప్ప కెమికల్ అయితే ఉంటదండి. అట్లా మనం ఇంట్లో ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్ గా ఆర్గానిక్ గా మనం ఇంట్లో సోప్స్ తయారు చేసుకుంటాం. ఇదిగోండి, రోజెస్తోని ఒక సోపు, అట్లాగే క్యారెట్ తోని ఇదిగోండి ఒక క్యారెట్ తోని ఒక సోప్ అనమాట. క్యారెట్, అలాగే నేను మొన్న ఊరు నుండి తెచ్చాను కదండి పచ్చి పసుపు, దీంతోని ఒకటి సోప్ అనమాట. ఇదిగోండి ఇవి రెండింటితోని ఈ రోజు అయితే నేను మీకు సోప్ చూపించబోతున్నాను. ఇంట్లోనే సబ్బులు ఎలా తయారు చేసుకోవాలో చూపించ, ఎందుకంటే మనం బయట నుండి తెచ్చే సబ్బులు ఫేస్కి పెట్టుకున్నప్పుడు మనకి ఇక్కడిక్కడే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. ఎందుకని నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశానండి. చేస్తే అది ఏమవుతుందంటే మనకు ఆ సోప్లో ఉన్న కెమికల్ వల్ల ఇక్కడిక్కడే ఎక్కువ హెయిర్ అనేది వైట్ వస్తుంది. చాలా మంది ఫేస్ చేస్తారు, మీరు ఆలోచించి చూడండి. చాలా మంది కూడా ఎక్కువ మటుకు ఎక్కడ హెయిర్ ఉండదు వైట్ హెయిర్, ఇక్కడ మాత్రమే కొంచెం వైట్ హెయిర్ వస్తుంది. ఎందుకని నేను చాలా అబ్జర్వ్ చేశాను అనమాట. అది నాకు ఈ సోప్ వల్లనే అనిపిస్తుంది. అందుకోసం అనేది ఇంట్లోనే తయారు చేసుకుందామని చాలా రోజుల నుంచి నేను ఇట్లా తయారు చేసుకుంటున్నాను. మా పిల్లలు కూడా మనము మొత్తం బాడీకి అంతా పెట్టుకోకపోయినా జస్ట్ ఫేస్కి అట్లా పెట్టుకున్నా కూడా చాలా మంచిది అనమాట. ఇట్లా సోప్ తయారు చేసి మనకు అప్పుడే పుట్టిన పిల్లలకు మనము పిల్లల సోప్స్ వాడతాం కదండి, అవి కూడా కొద్ది గొప్ప కెమికల్ అయితే ఉంటుందండి. మనం ఇట్లా ఇంట్లో తయారు చేసుకొని చిన్న పిల్లలకు, పుట్టిన పిల్లలకి కూడా మనం వాడుకోవచ్చు. చిన్న పిల్లలకి, టీనేజ్ పిల్లలకి కూడా మొత్తం మొటిమలు అట్లా వస్తుంటాయి కదా, ఫేస్ మన ఫేస్ వాష్ క్రీము జెల్స్ ఇవి వాడకుండా మనం ఇవే సోపులు ఫేస్ వాష్కి వాడుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, ఎఫెక్టివ్గా ఉంటాయి అనమాట. ఇట్లాగే ఇవి రెండే చూపిస్తున్నాను కానీ ఇట్లాగ మనం ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చండి. వేపాకులతోని నీమ్ సోప్స్ కూడా తయారు చేసుకోవచ్చు మనం. చిన్నపిల్లలు ఇప్పుడు మా కన్నయ్యడు బయట ఫుల్గా ఆడి చెమట చెమట అయ్యేస్తాడు కదా, అట్లాంటి అట్లా బాగా ఆడే పిల్లలకు మనం వేపాకుతో నీమ్ సోప్స్ కూడా తయారు చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు రోజుకు ఒకసారి కాకపోయినా కానీ కనీసం రెండు మూడు రోజులకు ఒకసారైనా సోపు వాడినా కూడా మన బాడీలో ఇట్లా ఉండే స్కిన్ పైన ఉండేవి జెమ్స్ ఇవన్నీ పోతాయి. అట్లాగే చెమటకాయలు కానీ ఏవి రాకుండా, పింపుల్స్ కానీ ఏవి రాకుండా ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువ మాట్లాడేసాను కదా, ఇంకా వెళ్ళిపోదామా వీడియోలోకి. ఇదిగోండి నేనైతే సోప్ బేసు వన్ కేజీ తీసుకున్నానండి. ఇందులో హాఫ్ కేజీ కూడా ఉంటుంది, కాకపోతే నేను రెగ్యులర్గా వాడుతూనే ఉంటాను అనేసి వన్ కేజీదే తెప్పించుకుంటాను. అయితే చాలా రోజుల నుంచి మీకు చూద్దామంటే వీడియో అవ్వట్లేదండి. ఇంక ఈరోజు అయితే మీకు వీడియో చూపిస్తున్నాను. ఈ సోప్ బేసు వన్ కేజీది నాకు ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. దాన్ని బట్టి మనం తెప్పించుకోవచ్చు. మనకు హండ్రెడ్ గ్రామ్స్కి ఒక సోప్ చేసుకోవచ్చు. ఇంకా మనం చేసుకునే సైజెస్ని బట్టి అనమాట, చేసుకునే సైజెస్ని బట్టి. ఇదిగోండి ఇట్లాగా ఉంటుంది సోప్ బేస్. ఇదిగోండి సోప్ బేసు మనకి ఎంత అవసరమో అంత మనము కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను రెండు రకాల సోప్స్ తయారు చేస్తున్నాను కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకుందాం.
ఇదిగోండి ఇట్లాగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, చూసారా? ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని సోప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవన్నీ కూడా మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సోప్ వేసినప్పుడు కూడా డైరెక్ట్గా బాయిల్ చేయకూడదు, అయితే డబల్ బాయిల్ చేయాలి. ఇంకా మీతో మాట్లాడే వరకు నేను ఇదిగోండి ఇందులో అయితే వాటర్ పెట్టేసిన. ఈ వాటర్ పెట్టేసి మనం ఇందులో ఒక గిన్నె పెట్టేసుకొని అందులో మనం కట్ చేసిన సోప్వి వేసుకోవాలన్నమాట ముక్కలు. ఇదిగోండి ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు, ఇప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీగా మీ దగ్గర అయితే ఇప్పుడు సోప్ బేస్ లేదు అనుకోండి, మీరు చేసుకోవాలి ఇట్లాగే ఏదైనా అంటే కొంచెం తక్కువ కెమికల్ ఉన్న సోప్ అంటే పియర్స్ అండి, పియర్స్ గ్లిజరిన్ సోపు, అది కూడా బాగుంటుంది. ఆ సోప్తోనైనా మీరు ఇలాగ ముక్కలు కట్ చేసి కానీ లేకపోతే తురిమినట్టు చేసి అయినా సరే సోప్ బేస్ ప్లేస్లో అది వాడుకోవచ్చు రెగ్యులర్గా. ఇంకా కొంచెం మన కాస్ట్ తక్కువ పడాలి, ట్రాన్స్పరెంట్గా ఇంకేమి ఉండొద్దు అనుకుంటే ఇట్లాగా తెప్పించుకొని చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవన్నీ ఇదిగోండి ముక్కలు కట్ చేసాం కదా. అయితే ఇప్పుడు ఇది రోజు సోప్ వేరే, మనము క్యారెట్ సోప్ ఇది వేరే చేస్తాం కాబట్టి ఒక హాఫ్ అయితే కట్ చేసి ఫస్ట్ ఈ ముక్కలను అనేది ఇదిగోండి ఇందులో వేసేస్తున్నాను. కలర్ చేంజ్ అవుతుంది, ఫ్లేవర్ కూడా చేంజ్ కాబట్టి ఆ సగము క్యారెట్ సోప్ చేద్దాం. ఇదిగోండి ఇట్లాగా ఒక బౌల్లో వేసి ఇట్లాగా డబల్ బాయిల్ చేయాలి. సన్నటి మంట పెట్టేసి ఇంకా అది ఇది కరుగుతూ ఉంటుంది. అప్పటి వరకు మనము రోజెస్ పేస్ట్ చేసుకుందాం. ఇరవై రూపాయలండి పువ్వులు. మనం సబ్బు తయారు చేసుకుంటే అసలు ఎటువంటి కెమికల్ ఉండదు. మనం రోజు కూడా ఫేస్ వాష్ కోసమైనా ఇట్లా కొంచెం రిస్క్ తీసుకొని కష్టపడి చేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ కష్టం కూడా ఏమి ఉండదండి, ఒక వన్ అవర్లో అయిపోతుంది అసలు. నాకు మీకు వీడియో చూపించడమే లేట్ కానీ మామూలుగా అయితే చిటికెలో చేసేస్తాను నేను. ఇదిగోండి ఇప్పుడు ఇవి గులాబీ పూల రెక్కలు ఉన్నాయి కదా, ఇట్లాగా అన్నీ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ రెక్కలు అన్నీ తుంచి ఇందులో వేసుకొని వీటిని ప్యూరీ చేసుకోవాలి మనం. ఇంకా ఇందులో మనకు ఎసెన్స్, రోజ్ ఎసెన్స్ ఉంటుంది కదా, అది వేసుకుంటే సోప్ అనేది మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ ఎసెన్స్ ఉంటే డిమార్ట్లో కానీ మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఎసెన్స్లు దొరుకుతాయి. అవి తెచ్చి వేసుకుంటే మంచి ఏ ఎసెన్స్ అంటే మనం ఏది చేస్తే ఆ ఎసెన్స్ వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. చిన్న పిల్లలకైతే the best option, అట్లాగే టీనేజ్ వాళ్ళకి, ఎందుకంటే చిన్న పిల్లలకి ఎక్కువ కెమికల్ ఉండకూడదు సోప్స్కి. అట్లాగే టీనేజ్ వాళ్ళకి కూడా బాగా పింపుల్స్ వస్తుంటాయి కదా, ఎక్కువ స్కిన్ పైన కేరింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే నేను అందుకోసమనే వీళ్ళిద్దరి కోసమే నేను ఈ వీడియో అయితే మీకు అందరికీ చూపిస్తున్నాను అనమాట.
వీళ్ళ కోసం అయితే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. మనం ఇంట్లో సబ్బులు తయారు చేసుకోవడం. కనీసం మనం మొత్తం అన్ని వాడకపోయినా వాళ్ళ కోసం ఓన్లీ ఫేస్ వాష్ కోసం అయినా కూడా ఇట్లా చేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇదిగోండి, ఇంకా ఈ రెక్కలన్నీ కూడా మనము తుంచేసుకొని ఇదిగోండి చాలానే వేసాను నేను. వచ్చి తర్వాత ఇందులో డైరెక్ట్గా కొన్ని, ఇప్పుడు ఇందులో అంటే కొంచెం వాటర్ పడుతుంది, అదే మన క్యారెట్ అంటే కొంచెం అందులో జ్యూస్ వస్తుంది కదా, ఇందులో వాటర్ పోసుకోవాలి. కానీ వాటర్ ప్లేస్లో నేను వాటర్ కాకుండా రోజ్ వాటర్ పోస్తున్నాను అనమాట. ఇంకా ఇది ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మొత్తం ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. వాసన అయితే అద్భుతంగా ఉంది. మనం ఇప్పుడు ఇది ఒక క్లాత్లో వేసుకొని, పల్చటి క్లాత్లో వేసుకొని ఇప్పుడు ఈ జ్యూస్ అనేది తీసుకోవాలన్నమాట మనం. ఇదిగోండి ఇట్లాగా మనం ఇప్పుడు ఇది పిండుకుంటే మంచి జ్యూస్ వస్తుంది. చూసారా, మంచిగా రోజ్ పెటల్స్ది ఫ్లేవరు మంచి వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇది మొత్తం తీసేసి ఇట్లాగా వాటర్ జ్యూస్ తీసుకోవాలి. పిండుకున్న తర్వాత ఈ పల్ప్ ఉంటుంది కదండి, ఈ పల్ప్ అయితే ఇప్పుడు మనం ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది కూడా పడేయడానికి లేదండి, ఇది కూడా చాలా యూస్ఫుల్లే మనకి. అదేంటో వీడియో ఎండింగ్లో చెప్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడు ఇంకా రోజ్ పెటల్స్తో వచ్చిన జ్యూస్ ఇప్పుడు దీన్ని మనము ఇందులో వేసుకుందాం. ఇదిగోండి ఇందులో వేసుకుందాం, మొత్తం వేసేసుకుందాం. మనము ఇంకా రోజ్ పెటల్స్ది వాటర్ వేస్తాం కదా జ్యూసు, వేసి ఇట్లాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. అదంతా కూడా కొద్దిగా మిక్స్ అవ్వాలి, అట్లాగే సోప్ బేస్కి మంచిగా పట్టుకోవాలన్నమాట. అందుకోసమని రోజ్ పెటల్స్ మాత్రం పింక్ ఉన్న ఈ కలర్ అయింది అనుకోకండి. యాక్చువల్గా రోజ్ పెటల్స్ ఎప్పుడు వేసినా నేనైతే ఇదే కలర్ వస్తుందండి. ఇది ఎందుకు వస్తుందో నాకైతే తెలియదు యాక్చువల్గా, కానీ నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే కలర్ వస్తుంది. ఫ్లేవర్ మాత్రం మనకు రోజ్ ఫ్లేవరే వస్తుంది. ఇదిగోండి ఇది స్టవ్ నుంచి తీసుకోగానే వెంటనే పోసేసుకోవాలి, లేకపోతే మళ్ళీ చల్లారుతూనే ఉంటే గట్టిగా అయితేనే ఉంటుంది అనమాట మౌల్డ్స్.
మరి నిండా నిండా కాకుండా కొంచెం తక్కువగా పోసుకోవాలి. ఇంక ఈ పైనుంచి బురుగు బురుగు కొంచెం మనం స్పూన్తో ఒకసారి ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఇవైతే చల్లారాలి. ఇట్లాగే వదిలేసినా సరే కొంచెం చల్లారిన తర్వాత డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నా కూడా తొందరగా ఫాస్ట్గా అయితే, మనకు అంత అర్జెంట్ ఏం లేదు కాబట్టి అవన్నీ కూడా ఒక పక్కకు పెట్టేసి అట్లాగే ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ వదిలేసామంటే తొందరగానే గట్టిగా అయిపోతాయి అనమాట. ఇంక ఇవి అయిపోయాయి కదా. ఇప్పుడు మనము క్యారెట్ అలాగే పచ్చిపసుపుతో కూడా ఒకటి సోప్ బేస్ వేసి చూద్దాము, చేద్దాము. అట్లాగే ఏంటంటే ఇది సోప్ది పసుపు కూడా ఏంటంటే మన ఫేస్కి చాలా మంచిది కదా, పచ్చిపసుపు ఇంకా మంచిది అనమాట. ఆల్టర్నేట్ పచ్చిపసుపు లేని వాళ్ళు మనం ఇంట్లో ఆర్గానిక్ది మనం వంటల్లో వాడుకునేది, బయట నుంచి కొన్నది కాదు, వంటల్లో వాడుకునేది మనం పట్టించిన పసుపు అయినా వేసుకోవచ్చు అనమాట. అది చేద్దాం. ఇంకా ఇప్పుడు క్యారెట్తోని ఇంకో సోప్ బేస్ తయారు చేస్తున్నాం కదా, ఇదిగోండి చూడండి. ఈ గిన్నె కడిగేస్తున్నాను, ఇంకా మళ్ళీ కలర్ ఒకటి మిక్స్ అవుతుంది కదా అని కడుగుతున్నాను. ఇదిగోండి బురుగు చూడండి ఎట్లా వస్తుందో. ఇదిగోండి మనం ఈ నీళ్లు కూడా పారేయకుండా మనం హ్యాండ్ వాష్ దాంట్లో వేసుకున్నామంటే చేతులు కడుక్కోవడానికైనా మంచిగానే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు క్యారెట్ చేసి చూద్దాం. ఇవి పొయ్యి మీద పెట్టేసుకుంటే కొంచెం ఇది కరుగుతూ ఉంటే మెల్ట్ అయితే అప్పటి వరకు మనం క్యారెట్ పసుపు కట్ చేసుకుందాం. ఇంకా క్యారెట్లో అయితే మనం ఎటువంటి వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు, అందులో ఉన్న జ్యూస్తోనే మనకి సరిపోతుంది. పచ్చి పసుపు అని ఏం లేదండి, ఇంకా నేను ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే పసుపు లేకపోయినా మనము ఇంట్లో పసుపు అయినా వాడుకోవచ్చు. కొంచెం ఈ పసుపు వేసింది అయితే ఆడవాళ్ళు వాడుకుంటే బాగుంటుంది అనమాట. వద్దు అనుకుంటే ఓన్లీ క్యారెట్తో చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకుందాం. మనము పసుపు వేసాం కాబట్టి కొంచెం ఎల్లో కలర్ కూడా అవుతాయి చేతులు, కానీ మనము ఓన్లీ ఇవి లేడీస్ పెట్టుకోవడానికే వాడుకోవాలి. ఒకవేళ అందరు పిల్లలకి వాళ్ళకి అనుకుంటే కొంచెం పసుపు వేసుకోకుండా సరిపోతుంది అనమాట, క్యారెట్తోని చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి ఇదిగోండి చూసారు కదా. ఇంక ఇవి ఒక ఫోర్ అవర్స్ వరకు చల్లగా అయిపోయిన తర్వాత నేను ఇంక ఇవి ఎట్లా ఉంటాయో మీకు చూపిస్తాను. సోప్స్ అయితే రెడీ అయిపోయాయి. నేను లాస్ట్లో వీడియో లాస్ట్లో ఇది చెప్తాను అన్నాను కదండి. ఇదిగోండి పెటల్స్, ఇది మనం మొత్తం అది పిండేసుకున్నాం కదా. ఇది మనం ఇట్లాగే ఎండబెట్టేసుకొని వీటితో మనం ధూప్ స్టిక్స్ కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా మీకు మరొక వీడియోలో చూపిస్తాను, ఓకేనా. మనకు ఈ సిలికాన్ మౌల్డ్స్లో అయితే ఈజీగా వస్తాయండి. మామూలుగా ఇంకా వేరే వీటితో అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇదిగోండి ఎంత ఈజీగా వస్తాయి. ఇది కూడా అమెజాన్లోనే తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీయో ఎంతో సమ్ పడిందండి. చాలా రోజులు అయిందండి తీసుకొని అయితే. ఇంక ఇవి కూడా ఎట్లా ఉంటాయో మీకు చూపించడం కోసమని ఇట్లాగా బాక్స్లో వేసాను అనమాట నేను. ఇవి కొంచెం రావడానికి టైం, ఇదిగోండి కొంచెం నేను సీజర్తో ఇలా అనేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇది కొంచెం ఎడ్జ్ ఒక్కసారి ఇట్లా అంటే ఊరికనే వస్తాయి. ఒకవేళ మన దగ్గర మౌల్డ్స్ అట్లా లేకపోతే అనేసి నేను ఇట్లాగా మీకు చూపించాను అనమాట. నేనైతే రెగ్యులర్గా సిలికాన్ మౌల్డ్స్లోనే వేస్తాను అనమాట. ఇదిగో ఇదిగో ఇది కొంచెం ఈ ప్లాస్టిక్ వాటిల్లో రావడానికి టైం పడుతుంది, కానీ ఇదిగోండి చూసారు కదండి, ఇంట్లోనే హోమ్ మేడ్ ఇవి. మనము ఇట్లా ఫేస్కి వాష్ చేసుకున్నా కానీ చుట్టుముట్టు ఎంటికలు కూడా వైట్ కావు. మనం డైరెక్ట్గా వాడుకోవచ్చు, ఎటువంటి కెమికల్ లేవు. ఎంతో ఈజీగా స్కిన్ కేర్ మనం ఇవే కాకుండా స్ట్రాబెర్రీ అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు డార్క్ ముదురు రంగు రోజ్ పెటల్స్ వేసి చేశాను, అప్పుడు కూడా ఇదే కలర్ వచ్చిందండి. అయితే డార్క్ ఉన్నాయి అనుకున్నాను, కానీ ఈసారి లైట్ పింక్ వేసినా కూడా రోజ్ పెటల్స్కి మాత్రమే ఈ కలర్ వస్తుంది. మిగతావి అయితే ఏ వేస్తే ఆ కలరే వస్తాయి అనమాట. ఇంక ఇవైతే ఇదిగోండి పసుపువి, మన ఆడవాళ్ళకైతే రోజు మనం ఫేస్కి ఒకదాన్ని పెట్టుకొని మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అనమాట. చూసారు కదా, అందరూ ఇట్లాగే ఇంట్లోనే మన ఫేస్ మట్టుకన్నా కూడా స్కిన్ కేర్ చేసుకోవచ్చు ఇట్లాగా సోపులు. ఇదిగోండి ఒక సబ్బు అయితే మనము హ్యాండ్ వాష్ చేసుకొని చూద్దాం. ఇదిగో పురుగు చూడండి ఎంత బాగా వస్తుందో ఆర్గానిక్గా. ఇంకా మనం ఇంట్లోనే ఇదిగోండి మీకు చూపించడం కోసం నేను హ్యాండ్స్ వాష్ చేసుకొని చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి చూసారా, ఇది పసుపుది కూడా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది చూసారా, అందరూ ఒకసారి ఇట్లాగే ఇంట్లోనే సబ్బులు తయారు చేసుకోండి. మనం ఫేస్ మటుకైనా కూడా మనము ఇట్లాగే ఎక్స్ట్రా కేర్ తీసుకొని ఒక రోజు కష్టపడి సబ్బులు చేసుకున్నామంటే మనకి ఒక నెల రోజులైనా కానీ వస్తాయి అన్నమాట. ఇంకా క్వాంటిటీ కూడా నేను చిన్న చిన్న సైజ్ చేశాను అనమాట. మాల్స్లో ఇట్లాగా నిండా నిండా పోసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక రెండు సార్లు చేసి పెట్టేసుకున్నామంటే పక్కకి ఇంకా మనకి చాలా రోజుల వరకు వస్తాయి అన్నమాట. స్మెల్ కూడా రోజ్ పెటల్స్ అయితే స్మెల్ అద్భుతంగా వస్తుంది. మీరు ఇంకా కావాలంటే కూడా ఇందులో మనకు డిమార్ట్ లో ఎసెన్సులు దొరుకుతాయండి, చిన్న చిన్న బాటిల్స్. ఒక్క వన్ డ్రాప్ వేసుకున్నా చాలు మనము కరగబెట్టుకునేటప్పుడు ఇంకా చాలా బాగా వాసన వస్తుంది అనమాట. నేను ఇంకా రోజ్ వాటర్ రోజ్ పెటల్స్కే చాలా మంచి వాసన వస్తుంది. ఈ పసుపు క్యారెట్ మనం నిమ్మకాయ వేసాం కదా, ఇది కూడా స్కిన్ కి చాలా బాగుంటది అనమాట. అందరూ ఒకసారి ఇంట్లో ఇలాగ ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అప్పటి వరకు ఉంటాను. మీ LavanyaSambar. బాయ్ అండి.